హలో ఎవ్రీవన్, ఈ బ్యూటిఫుల్ ఇయర్ కప్స్ చాలా బాగున్నాయి కదా. సో నాకు బాగా నచ్చి మన రమాల కలెక్షన్స్ లో తీసుకున్నాను. సో వాళ్ళు రీసెంట్ గా లాంచ్ చేసిన కలెక్షన్ అనమాట. అండ్
star మాలో ప్రసారం అవుతున్న ఇంటింటి రామాయణం సీరియల్లో చాలా అద్భుతంగా సాగుతుంది. ఈ సీరియల్లో మెయిన్ రోల్లో హీరోయిన్గా యాక్ట్ చేస్తున్న అవని అలియాస్ పల్లవి గారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఈ సీరియల్లో పల్లవి గారు చాలా అద్భుతంగా నటిస్తున్నారు. అయితే రీసెంట్గా ఆవిడ సీరియల్ లొకేషన్లో కొన్ని వీడియోస్ సోషల్ మీడియాలో షేర్ చేసింది. తను సీరియల్ సెట్లో తన జ్యువెలరీ ప్రమోట్ చేస్తున్న వీడియో, అలాగే తను శారీలో ఉన్న ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసింది. దాంట్లో పల్లవి గారు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు. అంతేకాదు, తను రీసెంట్గా ఒక ఫోటోని షేర్ చేసింది. అది ఏ సీరియల్లో గెస్ చేయండి అని దాని మీద ట్యాగ్ చేసింది. దాంట్లో కూడా అవని గారు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు. ఆ ఫొటోస్, ఆ వీడియోస్ ఏంటో మీరు చూసేయండి.
పిల్లవని కన్నులున్నవని ఎన్నెన్ని వగలు పోతున్నావే చిన్నారి.
నే.